Welcome back. Kamala Harris America ఉపాధ్యక్షురాలిగా ఎంత ప్రభావం చూపించారో తెలియదు, కానీ అధ్యక్ష రేసులో నిలిచి ట్రంప్నే బెంబేలెత్తిస్తున్నారు. ప్రతి సర్వే ట్రంప్ కంటే కమలా ఒక అడుగు ముందు ఉన్నారని చెప్తుంది. హారిస్తో తొలి డిబేట్కు సిద్ధమవుతున్న ట్రంప్ను ఈ సర్వేలు కలవరపెడుతున్నాయి. ఈ క్రమంలోనే తన మార్క్ వ్యూహాలకు పదును పెట్టారు ట్రంప్. కమలకు ఫస్ట్ డిబేట్లోనే ఊహించని పంచ్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. అందుకోసం ఒక డేరింగ్ లేడీని తెరపైకి తీసుకొచ్చారు. ఆ లేడీ ఎవరో కాదు, 2019 ప్రైమరీలో కమలా హారిస్ను ఓడించిన తులసి గబ్బార్డ్. ఆమె ఎంట్రీనే ఇప్పుడు అమెరికా అధ్యక్ష రేసును నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్ళింది. ఇంతకు ఎవరి తులసి గబ్బార్డ్? కమలా హారిస్ను ఓడించేందుకు ట్రంప్ ఆమెనే ఎందుకు తీసుకొచ్చారు? Let's watch.
అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఊహించని ట్విస్ట్. కమలా హారిస్కు చెక్ పెట్టేందుకు యాక్షన్లోకి డేరింగ్ లేడీ తులసి గబ్బర్డ్ని తెరపైకి తేవటం వెనుక ట్రంప్ ప్లాన్ ఏంటి? అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. రేసులో బైడెన్ ఉండుంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. కానీ ఎప్పుడైతే ఆయన తప్పుకొని కమలా హ్యారిస్ను తెరపైకి తెచ్చారో అప్పుడే ప్రెసిడెన్షియల్ ఫైట్ ఇంట్రెస్టింగ్గా మారిపోయింది. డొనాల్డ్ ట్రంప్ కమలా హ్యారిస్ని బైడెన్ కంటే ఈజీగా ఓడిస్తానని ప్రకటనైతే చేశారు. కానీ వాస్తవ పరిస్థితులు అలా లేవు. హ్యారిస్ యాక్షన్లోకి దిగగానే విరాళాలు వెల్లువలా వచ్చి పడటం, మెజారిటీ అమెరికన్ల మద్దతు కమలా హ్యారిస్కేనని సర్వేలు అంచనా వేయటం టెంపర్ మీదున్న ట్రంప్ను ఆలోచనల్లో పడేశాయి. ఇది సరిపోదన్నట్టు సెప్టెంబర్ 10న డిబేట్కి తాను సిద్ధమని ప్రకటించి పోటీని మరింత రసవత్తరంగా మార్చేశారు కమలా హ్యారిస్. ఇక్కడే ట్రంప్లో టెన్షన్ మొదలైంది. ఎందుకంటే బైడెన్ను ఓడించినంత ఈజీ కాదు కమలా హ్యారిస్ను ఓడించటం. ఈ విషయం తెలుసు కాబట్టే ట్రంప్ ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని మహిళను తెరపైకి తెచ్చారు. ఆ డేరింగ్ లేడీ పేరే తులసి గబర్డ్. తులసి గబర్డ్ ఈ పేరు విన్న వెంటనే కమలా హ్యారిస్లో ఖచ్చితంగా కంగారు మొదలవుతుంది. ఎందుకంటే 4 ఏళ్ల క్రితం జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కమలా హ్యారిస్ను ఢీకొన్న డేరింగ్ లేడీ ఈమె. డెమోక్రటిక్ పార్టీ తరపున కాంగ్రెస్ సభ్యురాలిగా పనిచేసిన తులసి 2020 అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిత్వ రేసులో పోటీపడ్డారు. నాడు ఇదే రేసులో కమలా హ్యారిస్ కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే 2019 జులైలో వీరిద్దరూ ప్రైమరీ డిబేట్లో పాల్గొన్నారు. ఆ టైంలో హ్యారిస్పై తులసి గబర్డ్ తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఈ చర్చ జరిగిన కొన్ని రోజులకే కమలా హ్యారిస్ రేసు నుంచి తప్పుకోక తప్పలేదు. ఈ డిబేట్ జరిగిన కొన్ని నెలల తర్వాత తులసి కూడా వెనక్కి తగ్గారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో కానీ 2022లో ఆమె డెమోక్రటిక్ పార్టీని వీడారు. తర్వాత ట్రంప్ పార్టీలో చేరారు. ఆయన సన్నిహితుల్లో ఒకరిగా ఆమెకు గుర్తింపు ఉంది. తాజా ఎన్నికల్లో ట్రంప్నకు మద్దతు ప్రకటించారు. ఓ దశలో ట్రంప్ రన్నింగ్ మేట్ ఈమెనంటూ ప్రచారం కూడా జరిగింది.
అలా ఒకే పార్టీలో ఉంటూ కమలా హ్యారిస్ను కంగారెత్తించిన తులసి ఇప్పుడు ప్రత్యర్థిగా మరోసారి వెంటాడుతున్నారు. ఇప్పటికే రిపబ్లికన్ల ఉపాధ్యక్ష అభ్యర్థి జేడీ వాన్స్కు మద్దతుగా నిలుస్తూ కమలపై విమర్శలతో విరుచుకుపడుతున్నారు. ఇటీవల కమలా హ్యారిస్ ఓ సభలో మాట్లాడుతూ జేడీ వాన్స్ స్వార్థపరుడని వ్యాఖ్యానించారు. ఆయన రాజకీయంగా ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడలేదని పేర్కొన్నారు. అతడు ట్రంప్నకు మాత్రం విశ్వాసంగా ఉంటాడని అమెరికా ప్రజలను హెచ్చరించారు. ఆ విమర్శలను తిప్పికొట్టిన తులసి జేడీ వాన్స్కి మద్దతుగా నిలిచారు. జేడీ వాన్స్ మెరైన్ కోర్లో పనిచేసి 2005 ఇరాక్ యుద్ధంలో పాల్గొన్నారని, మరి కమలా హ్యారిస్ ఏ రోజైనా దేశం కోసం తన ప్రాణాలను పణంగా పెట్టారా అని ప్రశ్నలు సంధించారు.
Now, Senator Harris says she's proud of her record as a prosecutor and that she'll be a prosecutor president, but I'm deeply concerned about this record. There are too many examples to cite, but she put over 1,500 people in jail for marijuana violations and then laughed about it when she was asked if she ever smoked marijuana. She blocked evidence. She blocked evidence that would have freed an innocent man from death row until the courts forced her to do so. She kept people in prison beyond their sentences to use them as cheap labor for the state of California. And she fought to keep cash bail system in place that impacts poor people in the worst kind of way.
Thank you, Congresswoman.
ఈ కౌంటర్ వార్ నేపథ్యంలోనే ట్రంప్ దృష్టి డేరింగ్ లేడీపై పడింది. వెంటనే యాక్షన్లోకి దించేశారు. కమలా హ్యారిస్ గురించి తులసి గబర్డ్కి తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. ఒకే పార్టీలో కలిసి పనిచేయడంతో ఆమె బలం, బలహీనతలు తులసికి బాగా తెలుసు. 2019 ప్రైమరీ డిబేట్లో కమలా హ్యారిస్ను ఓడించడానికి అదే కారణం. అందుకే సెప్టెంబర్ 10న జరిగే డిబేట్లో కమలా హ్యారిస్ను ఓడించేందుకు ఆమె సాయం తీసుకోవాలని డిసైడ్ అయ్యారు ట్రంప్. ఆ డిబేట్ కోసం ఇప్పటికే ఫ్లోరిడాలోని మారేలాగోలోని తన ప్రైవేట్ క్లబ్లో ట్రంప్ ప్రాక్టీస్ సెషన్ తీసుకుంటున్నారు. ఇందులో తులసి కూడా పాల్గొన్నట్లు న్యూయార్క్ టైమ్స్ కథనం తెలిపింది. తులసి గబ్బర్డ్ని ఎంపిక చేసిన విషయాన్ని ట్రంప్ టీం అధికారిక ప్రతినిధి కరోలైన్ లీవిట్ ధృవీకరించారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఆసక్తికర విషయం ఏంటంటే, వచ్చే నెల 10న జరిగే డిబేట్లో వేదికపై కమలా హ్యారిస్, ట్రంప్తో పాటు తులసి గబ్బర్డ్ కూడా ఉంటారని ప్రకటించడం. దీంతో ఆ రోజు ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠ అమెరికాను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఎందుకంటే ఈ డిబేట్లో పై చేయి సాధించిన వారికి అగ్రరాజ్యానికి ప్రెసిడెంట్ అయ్యే అవకాశాలు మెరుగవుతాయి. మరి తులసి గబ్బర్డ్ వ్యూహం ట్రంప్ని గెలిపిస్తుందో లేదో చూడాలి.